ఇవాళ వచ్చేసి ఏంటంటే Benhur బండి దొంగతనం అయితే నేను చేసినా కదా, సో పాపం చాలా బాధపడ్డాడు. సో అందుకే Benhur గురించి ఒక మంచి surprise gift తీసుకుందాం అనుకుంటున్నా. ఇప్పుడు అది కాదు, నీ బండివి రెండు టైర్లు గాయపవుతాయి.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
అయ్యో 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 ఎట్లా పోతురు చూడు. హారికా ఇగో ఓ ఇగో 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 Benhurకి ఇది కావాలని అందుకే ఇప్పించిన. చలో right,
Thank you thank you thank you thank you.
welcome back to Pareshan boys one.
Pareshan boys one.
ఇవాళ వచ్చేసి ఏంటంటే Benhur బండి దొంగతనం అయితే నేను చేసినా కదా, సో పాపం చాలా బాధపడ్డాడు. సో అందుకే Benhur గురించి ఒక మంచి surprise gift తీసుకుందాం అనుకుంటున్నా. అంటే Benhurకి తెలియదు, యాక్చువల్లీ నేను టీవీలు కొన్ని పోతున్నా. అంటే మనది రిసార్ట్ ఉంది కదా, ఆ రిసార్ట్కి టీవీలు కొందామంటే తక్కువ రేట్లో ఒక జాగాలో దొరుకుతుంది. నేను అది కూడా నేను మీకు చూపిస్తా. Benhurకి టీవీలు కొనడానికి పోతున్నా అని చెప్పి నేనైతే చెప్పిన, కానీ Benhurకి ఒక మంచి సర్ప్రైజ్ ఇప్పిస్తున్నా.
So Benhur కూడా వస్తున్నాడు, బట్ బెనర్కి తెలియదు.
అంటే నాకు అన్న ఇది కావాలా ఇది కావాలని ఇది తీసుకోమనుకుంటున్నా అన్న, కానీ కొంచెం మనీ ప్రాబ్లం ఉందని నేను తీసుకోలేకపోతున్నా అని చెప్పిండు. సో అదే మనం గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది కదా అనుకొని అట్లా ప్లాన్ చేసిన. ఇప్పుడైతే నేను ఏడైతే టీవీ తీసుకొని పోతున్నానో దాని పక్కకే ఆ షాప్ కూడా ఉంటుంది. So guys next level video ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. సో గైజ్ ఫైనల్ అయితే మనమైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో గైజ్ కార్ కూడా వస్తుంది అనమాట. అంటే టీవీలు కార్లో పెట్టుదామని చెప్పి కేపీ అన్న గోపాల్ వీళ్ళందరూ వాళ్ళు కూడా వస్తారు కార్లో, అండ్ బండ్ల మీద కూడా పోతున్నాం. గైజ్ ఫైనల్ అయితే స్టార్ట్ అవుతున్నాం. అరే Benhur Benhur ఆడికి వచ్చిందంట, Benhurకి ఎక్కించుకోవాలా మనం. సో గైజ్ Benhurకి అయితే తెలియదు, అంటే నేను ఇట్లా కొంటున్నా అని Benhurకి మాత్రం అస్సలు తెలియదు. వానికి సర్ప్రైజ్ ఇచ్చి వాని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ వాని ఫీలింగ్ ఏముంటుంది అనేది మనం చూద్దాం. సో Benhur వచ్చేసింది అనుకుంటా, ఇందాక ఫోన్ చేసినా నేను బయలుదేరేసిన అని. సో Benhurకి పికప్ చేసుకోవాలి. అరే సన్నీ Benhur ఈడ వచ్చిండు అనుకుంటా, ఈడ వాడు ఈడ ఉంటా అన్నాడు, వానికి పికప్ చేసుకోం.
అరే Benhur Benhur పికప్ చేసుకోవాలా? Benhur ఈడ వస్తాను. Benhur చూడు ఉన్నాడా గైస్? అరే ఆడున్నాడు చూడు. హాయ్ హాయ్ Benhurకి పికప్ చేసుకో. సో గైస్ Benhur అయితే ఆడున్నాడు అనమాట, అటు సైడ్ స్కూల్ సైడ్ అటు ఉన్నాడు. సో మనం పికప్ Benhur Kia car ఏడుంది? కియా వచ్చినా రాలేనా వీడు?
బెనర్ బండి తెచ్చిందా అన్న?
బండి తేలే అంట. బండి తెచ్చిండు, వేరే వేరే బండి తెచ్చిండు. నేను సన్నీకి పికప్ చేసుకోమన్నా. సో గైస్ Benhur అయితే వచ్చేసిండు. అరే ఆ బండి ఆడ పార్క్ చేసేమను, ఆడ పార్క్ చేయమను, అగో ఆ గుడి దగ్గర పెట్టుమను. ఏ హాయ్ Benhur, ఏమైంది?
బాయ్.
అవాయు ఎట్లుంది బండి, ఎట్లుంది?
మంచిగా ఉంది. ఇంట్లో దాచిపెట్టి కప్పి కవర్ కప్పి పెట్టినా మళ్ళా ఎట్లా పెట్టినా తీసుకోరు మీరు.
ఇప్పుడు అది కాదు, నీ బండివి రెండు టైర్లు గాయపోతాయి.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
మీకేమైనా మీకు ఏం అర్థమైంది లేదా? మొత్తం నా బండి మీద పడ్డారు.
ఇప్పుడు మా కోరిక అది, నీ కోరిక వేరే వేరే ఏమేమో ఉంటాయి కదా, మా కోరిక కూడా అదే.
అన్న ఇగో ఇట్లనే చేసినావు అనుకో, నేను డైరెక్ట్ చెప్తున్నా, నీ బండి సైలెన్సర్ అమ్మేస్తా తీసుకో.
ఏం మై ఏమంటావు?
మళ్ళీ
నా బండి ముట్టి ఆ సైలెన్సర్ అమ్మితే లక్ష రూపాయలు వస్తాయి.
అవునా, నిజమా? నువ్వు ఇస్తున్నావు అన్నా?
నా బండి కూడా ఇచ్చేస్తా, కావాల్సింటే తీసుకో, దొంగతనం చేసే అవసరం లేదు, దిల్ పెద్దది, తాళం అడిగి తీసుకో. అయ్యో వద్దువే అట్లా, అరే వద్దు అట్లా.
ఏడికి పోతున్నాం? నిజం నిజం చెప్పు, ప్రాంకులు ఎంకులు వద్దు.
అరే అవన్నీ ప్రాంకులు కాదు, టీవీ కొన్నికి పోతున్నాం. నడు, ఇక నేను కూడా కొడతా కలవ ఇప్పుడు. మళ్ళా పట్టుకో, జుట్టు కాదు నువ్వే ఎగిరిపోతావు. నడు, three two one, come on come on come on. అయ్యో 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 అయ్యో.
కొంచెం ఉంటే వాళ్ళకి అవుతుండే, అందుకే పోదు మెల్లగా పోవాలా చెప్తే వినరు. ఖాళీ రోడ్లో పోవాలా. ఏమైంది ఏమైంది భయపడ్డావా? అబ్బా ఆ టర్నింగ్ వీళ్ళు ఆ టైంకి పర్మిషన్ ఉండదు వాళ్ళకి. ఇగో లారీలకి పర్మిషన్ ఎందుకు ఆపేసారు అంటే దీని గురించి, పొద్దున పూట ట్రాఫిక్ యాక్సిడెంట్ అవుతుంది అని. ఇగో ఈ పెద్ద పురుగు అబ్బా
చూడండి ఫ్రెండ్స్,
బెనర్ ఇగో ఎంత ఎంత పురుగు చూడండి, ఖాళీ చూడండి. సో గైస్ సౌండ్ చూడరు ఎట్లా వస్తుంది అన్ని, ఆ ఫీలే వేరు ఉంటుంది. అంటే బండ్లో సౌండ్ వస్తే ఆ ఫీల్ వేరు ఉంటుంది. సో Benhur అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట. Guys next level. So ఇది వచ్చేసి మనకి ఏడా అంటే మన కెమెరా వరల్డ్ అని మన మీ అందరికీ ఏరియా చూపిస్తాను నేను. కోటిలో దొరుకుతుంది అనమాట టీవీ తక్కువ రేట్ల. ఎట్లా పోతురు చూడు. హారిక హారిక చచ్చిపోతుందా? హారిక ఏమైంది? హారిక అలవాటు అయిపోయిందా?
అన్నా.
సప్పుడు వస్తలేదు ఇవాళ.
అరే వద్దన్నా, మెల్లగా అన్నా. ట్రాఫిక్ ఉంది.
సో గైస్ హారిక ఏమైంది? ఏమంటున్నావు ఏమంటున్నావు?
మెల్లవు అన్నా.
మెల్లగానే పోతున్నా కదా.
కట్లు కొట్టేస్తున్నావు నువ్వు, నాకు వెనకాల భయం భయం అవుతుంది. వద్దన్నా వద్దన్నా ఆగు.
Benhurకి తెలియదు. ఇంకోటి మనం కెమెరా కొంటున్నామని Benhurకి ఏం తెలియదు. బస్సులో అందరు చూస్తారు. హాయ్ హాయ్ షా హాయ్ హాయ్, నేనా కాదా అని సగం డౌట్లు ఉండే. గాయస్ నెక్స్ట్ లెవెల్ అనుకోర్రి. ఇప్పుడైతే మనం దగ్గరలో అయితే వచ్చేసినాం.
అక్క డాక్యుమెంట్స్ అయిపోయినాయా?
సో గైస్ ఇటైతే లొకేషన్ వచ్చేసింది అనమాట, దగ్గరలోనే ఉన్నాం. మనకి ఇది కోటి అంటారు, కోటిలో ఉంది షాప్ అది. సో గైస్ ఇది మార్కెట్ ఉందనుకుంటా, చాలా పెద్దగా ఉంది మార్కెటే. ఆహా, ఇవాళ పెట్టిరా డైలీ పెడతారు. అసలు తప్పు పని చేస్తాను నేను ఇట్లా వచ్చి. అరే అసలు మనం అట్లా పోయేడుతుండే ఇట్లా వచ్చినాం. ఇది మార్కెట్ ఇది. సో గైస్ కోటి అయితే మనం వచ్చేసినాం. నేను కరెక్ట్ మీ అందరికీ లొకేషన్ అనేది ముందటికెళ్ళి చూపిస్తా. సో గైస్ అవో ఆడ ముందటైతే షాప్ ఉందన్నమాట. సో మనం ఇట్లా తిరిగేసి పోవాలా, పట్టుకో మొత్తం మనం తిరిగేసి పోవాలా. సో మనం ముందటికెళ్ళి రైడ్ తీసుకోవాలన్నమాట. అరే ఇదే రోడ్. బా రోడ్ మొత్తం ఎట్లుంది చూడండి గైస్. అసలు హ్యాబిట్స్ నుంచి రావాల్సి వచ్చిందే, కానీ నేను ఇట్లా కోటి నుంచి వచ్చినా జల్లి అవుతుందని. రోడ్ అయితే బాగాలేదు, బండ్లు పోతాయో ఓ మొత్తం దుమ్ము దుమ్ము అనుకోండి. బా ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది అనమాట ఇక్కడ. ఇక్కడ మనకి అన్ని సామాన్లు దొరుకుతాయి, ఎలక్ట్రీషియన్వి, ఆ జూమర్లు అవన్నీ దొరుకుతాయి అన్నమాట. కరెంటు సంబంధించి అన్ని సామాన్లు ఇక్కడ దొరుకుతాయి. ఎప్పుడైనా మీకు కావాలంటే ఇటు వచ్చేది, తక్కువ రేట్లో దొరుకుతాయి. ఓ ఇంటి బయట పెట్టే లైట్లు అన్నీ. ఆడ రూట్ ఉందో లేదో మనం ఇట్లనే వెళ్ళిపోతున్నాం స్ట్రైట్ పోయే షార్ట్ మనది.
నేను దగ్గర అవుతుంది అనుకున్నా కానీ అది రూట్ ఈ రూట్ ఒకటే, ఇట్లా వచ్చేసిన. సో ఇప్పుడైతే ప్రజెంట్ అమ్మ వచ్చేసింది అనుకోరి, ఖాళీ ఇడికెళ్ళి దగ్గరనే. సో గైస్ వచ్చేసిర్రు, మనమైతే ఈడ వచ్చేసినాం. ఈడ లెఫ్ట్ సైడ్ పోతే అన్ని సౌండ్ బాక్స్లో అన్నీ దొరుకుతాయి, రైట్ సైడ్ వస్తే టీవీలో సామాన్లు దొరుకుతాయి అన్నమాట. ఈడ తక్కువ రేట్లు ఉంటుంది. సో గైస్ సో గైస్ ఫైనల్ అయితే అన్నకైతే ముందే చెప్పేసిన. సో అన్న కాంటాక్ట్ కూడా మీ అందరికి చెప్తా. అంటే నేను ఇవన్నీ కావాలని, ఎందుకంటే బెనర్కి తెలియదు అనమాట మనం ఇది తీసుకుంటుంది. సో ఏంటంటే ఏమేమి ఈ స్టిక్ మన త్రీ సిక్స్టీ అన్నీ ఏ టు జెడ్ అన్నీ తీసుకున్నాం. అండ్ మెయిన్ thanks అన్నకి చెప్పాలా, మనకి ఎప్పుడు వచ్చినా తక్కువ రేట్లో చెప్తాడు. అండ్ మీరు కూడా రండి, మీకు కూడా అన్న తక్కువ వాళ్ళకి మాకేనా వాళ్ళకి కూడా
హండ్రెడ్ పర్సెంట్ అందరికి ఇద్దామన్నా మీ పేరు చెప్తే.
సో గైస్ ఇప్పుడైతే అవన్నీ తీసుకున్నా వానికి.
అలా అలా అని అందరూ ఎవరు పడితే వాళ్ళు చెప్పకండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రమే చెప్పండి.
సో గైస్ ఇంకోటి వచ్చేసి బెన్నర్కి అయితే నేను పిలుస్తా.
అడగండి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఏమన్నా అడిగి.
సో బెన్నర్కి అయితే ఇప్పుడు పిలుస్తా, పిలిచేసి వానికి ఆడనే రోడ్డు మీద నుంచోబెట్టిన.
ఫుల్ ఖుషి అవుతాడు.
సో వానికి తెచ్చి ఇది వానికి అంటే వాని ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుంది ఏందనేది చూద్దాం.
ఆనందం
వాని పిలుపు,
వాళ్ళు ఏం కొడుతున్నారు ఆడ?
వానికి ఒక
కళ్ళు కళ్ళు మూయి,
గిఫ్ట్ ఇస్తున్నాం అనుకో కాక
సర్ప్రైజ్, ఒక సర్ప్రైజ్,
కళ్ళు మూయి.
కళ్ళు మూసుకోవాలా?
ఏ కళ్ళు మూయి. ఒక సర్ప్రైజ్ తీసుకుంటున్నాం.
ఏయ్ ఎయ్యరు ఎయ్యరు కొడతారు మీరు.
ఏ నిజం కొట్టకు.
నీకు మంచి సర్ప్రైజ్ ఉంది.
ఏయ్
దాదా కొడతలేరు దాదా, ఏ ఆగా కొడతలేరు ఆగు.
కొడతలే, వాడు కొడతలే. అదే ఉంటది, అదే ఉంటది.
అరే అసలు నీ కళ్ళు ఎందుకు పోస్తురే? ఆగు ఇప్పుడు చెప్తా.
ఇగో దొరికితే మోకాన్ని కొట్టగరి.
వా
ఇప్పుడు ఇగో త్రీ టూ వన్ అంట, నీకు మంచి గిఫ్ట్ వస్తుంది. Three two one.
ఇదే గిఫ్ట్ తెలుసు నాకు. అది
ఇగో ఇది పట్టుకో. సో యాక్చువల్లీ ఇవన్నీ మనకు నాకు అడిగిండు అనమాట. సో అంటే తీసుకుంటే ఇంకా మంచిగా వస్తుంది, మనం దగ్గర లేదు అని చెప్పి మనం నాకు చెప్పేసరికి ఇగో ఓ ఇగో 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 ఇగో
ఓపెన్
ఏయ్ నిజానే తీసుకున్నా ఇది ఇప్పుడు.
కాదు, మళ్ళీ ఇచ్చేయాలి అక్కడ.
అవును నిజం చెప్పు.
ఇచ్చే పైసలు కూడా ఇయ్యి. భయ్యా బిల్ లేదు.
ఇంకా లేదు, బిల్ ఇస్తుండు.
సో గైస్ ఎట్లా అనిపించింది? సో అంటే బండి తీసుకొని సతాయించిన అని చెప్పి తీసుకున్నా అనమాట.
మా అని ఒక ఎక్స్ప్రెషన్ ఏమీ లేదు.
ఏం ఏడుస్తున్నా? ఏడోకి ఏడోకి
ఇది నాకేనా గాయస్?
అంతే నీకే.
ఇది నాకే అంటావు యాభై వేలు
సో గైస్ బిల్ కూడా చూడండి, ఎందుకంటే మొన్న సతాయించిన అని చెప్పి ఇప్పించిన. ఇదిగో పట్టు Benhur, ఇక్కడ చూడు, హ్యాపీయా?
అన్న. చాలా హ్యాపీ. అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇట్లా సడన్గా కొనిస్తామని చెప్పి.
అసలు టీవీ కొంటామని వచ్చినా నేను, టీవీతో పాటు ఇది కూడా తీసుకుంటా అని వాళ్ళకి చెప్పినా, నీకు చెప్పలే.
అదే టీవీ కొందామనే. అవునా?
సో ఏంటంటే అంటే మనోనికి కొన్ని అదేమంటారు రియాక్షన్స్ దీంట్లో మంచి క్యాప్చర్ అవుతుంది అని అన్న, అది ఉంటే బాగుంటుండే, ఇంకా మంచిగా వస్తుండే, ఇంకా మంచిగా వస్తుండే.
మా అన్నకి తెలుసు.
మనకు తెలుసు కదా, మన చిన్న కెమెరా ఉన్నా నేను తీసేస్తా.
అవును.
సో బెనర్కి ఇది కావాలని అందుకే ఇప్పించిన. చలో right.
Thank you thank you thank you thank you.